ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. Lesson number twenty one numerology. Lesson number twenty one numerology lucky number, destiny number గురించి, ఉదాహరణ సంఖ్యాశాస్త్ర జాతకం గురించి మీరు తెలుసుకోండి. Voice of B S K Prasad Siddhanti channel nine double four zero two double five double six nine.
అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, Rajamahendravaram, nine double four zero two double five double six nine, voice of one nine five two B S K Prasad Siddhanti channel. మనము voice of B S K Prasad Siddhanti channel గుండా యూట్యూబ్ మాధ్యమం ద్వారా మనం అనేక వీడియోల్ని డిస్ప్లే చేసుకుంటున్నాము, అదే ప్రజెంట్ ప్రజెంట్ చేసుకుంటున్నాము. అందులో యాస్ట్రాలజీ అంటే జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్ర వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రం గురించి మనం తెలుసుకుంటున్నాము. అందులో న్యూమరాలజీలో ఒక భాగంగా మనం చాలా చాలా చెప్పుకున్నాము. అయినట్టయితే ఇప్పుడు మనకి destiny number plus lucky number, ఈ లక్కీ నెంబరు ప్రకారంగా పేరు నప్పుతుందా లేదా, ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కూడా పేరు నప్పుతుందా లేదా, ఇది ఎలా చూడాలి అన్నది క్లుప్తంగా నేను చెప్తాను. అందులో ఒక పేరు నేను సెలెక్ట్ చేశాను. అక్కడ ఏమిటి అన్నట్టయితే బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు అనే పేరుని నేను సెలెక్ట్ చేశాను. ఈ యొక్క బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు అనే పేరుకి మనము నేను న్యూమరాలజికల్గా ఒక్కొక్క పేరుకి కూడా ఒక్కొక్క అక్షరానికి కూడా ఒక్కొక్క అంకెను పోస్టింగ్ చేసుకున్నాను. అన్నట్టయితే మనకి బి అనే అక్షరానికి రెండు, ఏ అక్షరానికి ఒకటి, టి అనే అక్షరం నాలుగు, హెచ్కి ఐదు, తర్వాత యూకి ఆరు, ఎల్కి మూడు, ఏకి ఒకటి, బత్తుల. ఎస్ఆర్ఐ అన్నట్టయితే మూడు రెండు ఒకటి, కృష్ణ రెండు రెండు, కృష్ణ అన్నట్టయితే మనకి రెండు రెండు ఒకటి మూడు ఐదు ఐదు ఒకటి కృష్ణ. వర అన్నట్టయితే మనకి ఆరు ఒకటి రెండు ఒకటి, ప్రసాదరావు అంటే ఎనిమిది రెండు ఒకటి మూడు ఒకటి నాలుగు ఒకటి మూడు ఒకటి ఏడు అలాగా ప్రతిక్షేపణ చేసుకున్నాము. ఇందులో మనం దీని ప్రకారంగా కూడా అందులో ఒకటి బత్తుల శ్రీకృష్ణ ప్రసాదరావు అన్నదానికి ఆ విధంగా మనం పోస్టింగ్ చేసుకున్నాము. దాన్ని షార్ట్ కట్ చేసుకుని బిఎస్కేవి ప్రసాదరావు అన్న పేరు కూడా మనం సెలెక్ట్ చేసుకున్నాము. దానికి కూడా ఈ యొక్క ఇంగ్లీష్ అక్షరాలకి అంకెలు కూడా ప్రే యొక్క సబ్స్టిట్యూషన్ చేసుకున్నాము. బికి రెండు, ఎస్కి మూడు, కేకి రెండు, బికి ఆరు. అదేవిధంగా ప్రసాదరావు అన్నది ఇక్కడ ఆల్రెడీ చేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఇక్కడ చెప్తున్నాను. దీనికి ఈ విధంగా చేసుకున్నాను. తర్వాత మన మూడు పన్నెండు పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరం డేట్ ఆఫ్ బర్త్ వీరిది. మూడు పన్నెండు పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరం డేట్ ఆఫ్ బర్త్ అయినట్టయితే మూడు పన్నెండు పంతొమ్మిది వందల యాభై రెండు అన్నట్టయితే వీరికి లక్కీ నెంబర్ వచ్చేసి మూడు వస్తుంది. అంటే ఇక్కడ ఈ స్టార్టింగ్లో మూడో అంకెలో పుట్టారు కదా, మూడో తారీఖున పుట్టారు కాబట్టి వీళ్ళకి లక్కీ నెంబరు మూడు వస్తుంది. మూడు ఇక్కడ వేసుకున్నాను. తర్వాత డెస్టినీ నెంబర్ నెంబర్ అంటే డెస్టినీ నెంబర్కి చాలా చాలా ప్రొసీజర్స్ చాలామంది చెప్తున్నారు. కానీ క్లుప్తంగా సింపుల్ ప్రొసీజరు అంటే టోటల్ మనకి తారీఖు, నెల, సంవత్సరం అది వేసుకుంటే డెస్టినీ నెంబర్ అని కూడా కొన్ని కొన్ని రకాలుగా చెప్పడం ఉంది. నేను అదే చెప్తున్నాను. మిగిలింది ఇంకో రకం పద్ధతి నేను తర్వాత తర్వాత క్లాసెస్లో నేను చెప్తాను. అంటే ఇక్కడ మూడు ఒకటి నాలుగు నాలుగు రెండు ఆరు ఆరు ఒకటి ఏడు ఏడు తొమ్మిది పదహారు పదహారును ఐదు ఇరవై ఒకటి ఇరవై ఒకటి రెండు ఇరవై మూడు అంటే టోటల్ ఇరవై మూడు వచ్చింది. ఇరవై మూడు వచ్చినట్టయితే దీన్ని సింగిల్ డిజిట్లాగా తీసుకుంటే ఐదు వచ్చింది. ఇక్కడ ఐదు వేసుకున్నాను అంటే లక్కీ నెంబర్ మూడు, డెస్టినీ నెంబర్ ఐదు వచ్చింది. ఇక్కడ మనం ఒకటి గ్రహించాలి ఏంటంటే లక్కీ నెంబర్ మూడు అన్నట్టయితే ఎవరికి ఇండికేషన్ అని మనం చెప్పుకున్నామో ఇన్నాళ్ళను మీరు ఆల్రెడీ ఇప్పుడు తప్పకుండా చెప్పాలి. కానీ మీరు ఆన్లైన్ క్లాసెస్ అయినప్పటికైనా సరే మనం మీరు ప్రత్యక్షంగా నాకు కనబట్టలేదు. మూడు అన్నట్టయితే జూపిటర్ పొజిషన్లో ఉన్నారు వీరు. తర్వాత ఇక్కడ ఐదు అన్నట్టయితే మటుకు మెర్క్యూరీ పొజిషన్లో ఉన్నారు. అంటే ఇక్కడ డెస్టినీ నెంబర్ మెర్క్యూరీ వచ్చింది. ఇక్కడ లక్కీ నెంబరు అంటే డేట్ ఆఫ్ బర్త్ మూడు వచ్చింది. అంటే ఈ రెండు కూడా ఒకటి పరస్పర విరుద్ధం అన్నమాట. అంటే దీనిని మనం మార్చలేము. కారణం ఏంటంటే లక్కీ నెంబరు ఆ date date plus destiny number number అంటే మొత్తం ఈ డేటు మంత్ ప్లస్ ఇయర్ కలుపుకుని కూడేది. దీన్ని మనం మార్చే అవకాశం మనకి ఏమాత్రం లేదు. అయితే దానికి రెమెడీస్ ఉంటాయి, చేసుకోవచ్చు. అయినట్టయితే ఇక్కడ మూడు లక్కీ నెంబర్ వచ్చింది కాబట్టి డెస్టినీ నెంబర్ ఐదు వచ్చింది కాబట్టి పరస్పర విరుద్ధాలు అంటే ఇక్కడ గురుడు ఇక్కడ బుధుడు అయ్యారు. కానీ దీని ప్రకారంగా వారి జీవితము చిన్నప్పటి నుంచి కూడా ఆటుపోటులతోటి నడిచింది. కొంచెం కష్టశీలి, అన్నీ కూడా కష్టపడి నేర్చుకున్నారు ఆయన. ఇక్కడ లక్కీ నెంబర్ మూడు కాబట్టి గురుడు కాబట్టి ఆయనకి సకల విద్యలో వచ్చాయి. అటు ఆస్ట్రాలజీ, ఇటు వాస్తు, ఇటు న్యూమరాలజీ, ఇటు క్రిటిసిజం అంటే విమర్శ. తర్వాత ఆయన అంటే పైకి తెలియని జర్నలిస్ట్ కూడా ఆయన. తర్వాత ఆయన ఒక ఆడిటరు ప్లస్ ఆయన ఏం చేస్తూ ఉంటారు అన్నట్టయితే ఆయన ఒక యాంకర్ కింద కూడా చెయ్యటానికి అర్హత ఉన్నవాళ్ళు. తర్వాత ఆయన ఒక మంత్రశాస్త్రవేత్త, మంత్రాలు కూడా తెలుసు ఆయనకి. ఇన్ని రకాలుగా ఉంది. మంత్రాలు ఎందుకు తెలుసో ఆయనకి ఎలా వచ్చిందో నేను ముందు ముందుగా చెప్తాను, మీరేం కంగారేం పడకండి. అయితే ఈ యొక్క గురుడు యొక్క పొజిషన్ వల్ల ఆయనకి అదే వచ్చింది. ఆయనంటే ఇక్కడ మనం ఒక్కటే గ్రహించాలి. ఏం గ్రహించాలి అన్నట్టయితే మటుకు ఆయన పేరు ప్రసాదరావు. ప్రసాదరావు అని పిలుస్తారు ఆయన్ని. ప్రసాదరావు అన్నట్టయితే ఇక్కడ ప్రసాదరావుకి అంకెలు పోస్టింగ్ చేసుకున్నట్టయితే మటుకు ముప్పై వచ్చింది, అంటే మూడు వచ్చింది. ప్రసాదరావు అంటే ఈయన లక్కీ నెంబర్కి, ఈయన డేట్ ఆఫ్ బర్త్కి కరెక్ట్ ప్రొసీజర్గా ప్రసాదరావు అని నప్పింది ఆయనకి, అంటే మూడు. ఇది కూడా జూపిటర్ పొజిషన్లో ఉంది. ప్రసాదరావు అనే పేరు జూపిటర్ పొజిషను ప్లస్ ఏంటంటే ఆయన యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా మూడు, అంటే పెద్దవాళ్ళు ఆ విధంగా సెట్ చేశారు, చాలా బాగుంది. అది కూడా దైవికం. అంటే ఇక్కడ గురుబలం వీరికి చాలా బాగుందని చెప్పాలి. ఆ గురుబలం ఆ గురుబలం వల్లే ఆయనకి ఆస్ట్రాలజీ, వాస్తు, ముహూర్తాలు ఇటువంటి శాస్త్రంలో ప్రావీణ్యత సంపాదించారు. అయితే ఏంటంటే ఇక్కడ మూడుకి ఐదుకి శత్రుత్వం ఉంది కాబట్టి ఆయన ఆటుపోట్లు పడ్డారు జీవితంలో. కొంచెం ఫ్లరిష్ అవ్వడం చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు కూడా కష్టంగానే ఉంది, కానీ పర్వాలేదు. అదృష్టం మటుకు గురుడు లాక్కో వస్తున్నాడు. కానీ బుధుడు వెళ్ళి అక్కడ ఏంటంటే దురదృష్టాన్ని వెంట పెడుతున్నాడు అనమాట. ఎన్నో ఏది ఏమైనప్పటికైనా సరే మనము ఇంకొకటి ఆయనకి ఆయనకి పూర్తి పేరు శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఇక్కడ శ్రీకృష్ణ వరప్రసాదరావు ఇక్కడ ఉంది భక్తుల ఈ యొక్క భక్తులకి ఇవన్నీ కూడా మనం లెక్క వేసుకున్నాం కదా, దీని టోటల్ సిక్స్ వచ్చింది. అంటే ఇవన్నీ చూసి ఎనభై ఏడు, ఎనిమిది ఏడు పదిహేను, పదిహేను అంటే ఒకటి ఆరు వచ్చింది. ఆరు అన్నట్టయితే మటుకు ఇక్కడ వీనస్ పొజిషన్లో ఉంది. అంటే భక్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు అన్నది వీనస్ పొజిషన్లో ఉంది. వీనస్ చాలా రేజింగ్ నెంబరు, వీనస్ చాలా మంచిగా చేస్తాడు, ఆకర్షణ ఇస్తుంది. కానీ దీనికి భక్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు అన్నట్టయితే మటుకు ఈ యొక్క మూడు గురుడు, ఆరేమో శుక్రుడు, కాబట్టి వీళ్ళిద్దరికి కూడా పరస్పర శత్రుత్వం ఉంది. కాబట్టి అక్కడ కూడా కొంచెం వారికి దెబ్బ తగిలింది. అందుకు వారు ఏ విధంగా పేరు మార్చుకున్నారు అన్నట్టయితే బిఎస్కేవి ప్రసాదరావు అని సెట్ చేసుకున్నారు. బిఎస్కేవి ప్రసాదరావు అన్నట్టయితే బిఎస్కేవి ప్రసాదరావు అని అందరూ పిలుస్తారు వారిని. వారిని పిలిచేది ప్రసాదరావు అని, లేదా అన్నట్టయితే బిఎస్కేవి ప్రసాదరావు అని పిలుస్తారు. బిఎస్కేవి ప్రసాదరావు అంటే ఇక్కడ బిఎస్కేవి రెండు మూడు ఐదు ఏడు ఆరు పదమూడు వచ్చింది. ఇక్కడ మటుకు పిఆర్ఏ ఎస్ఏడిఏఆర్ఏఓ ఇదేమో ముప్పై వచ్చింది. పదమూడు ముప్పై నలభై మూడు, నాలుగు మూడు ఈజుకల్ ఏడు. ఏడు అయినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది అన్నట్టయితే కేతు యొక్క ఇది వచ్చింది. అంటే ఈ యొక్క మూడుకి కేతువు మిత్రుడు అవుతాడు. తర్వాత ఈ యొక్క మూడు లక్కీ నెంబర్కి కేతు కూడాను సమస్యంగా అవుతుంది, సమస్యంగా అవుతుంది, మిత్ర సంఖ్య అవుతుంది. అంటే ఇక్కడ మూడుకి వన్ మినిట్ మూడు మూడు మూడోకి ఏడు యొక్క సమసంఖ్య మిత్ర సంఖ్య అవుతుంది. కాబట్టి అక్కడ ఏంటంటే ఈ యొక్క బిఎస్కేవి ప్రసాదరావు అనే పేరుకి పేరు ఈ లక్కీ నెంబరు ఈ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా సరిపోయింది. అందుకే బిఎస్కేవి ప్రసాదరావు అన్నప్పటికైనా సరే అక్కడి నుంచి వీరు ఫ్లరిష్ అవ్వటం మొదలుపెట్టారు. లేదా అన్నట్టు ప్రసాదరావు అని పిలిచిన ఫ్లరిష్గా ఉన్నారు వారు. అయితే బిఎస్కేవి ప్రసాదరావు అన్నట్టయితే టోటల్ ఏడు వచ్చింది. టోటల్ ఏడు వచ్చినట్టయితే వారు కేతు వ్యక్తుల కింద పరిగణించబడతారు. అంటే కేతు వ్యక్తులు అంటే పరిపూర్ణ పరిపూర్ణ హండ్రెడ్ పర్సెంట్ కూడా జ్ఞాన సంపన్నులు అవుతారు. కారణం ఏంటంటే ఇక్కడ మూడు వచ్చింది గురుడు, అక్కడ ఏడు వచ్చింది కేతువు. అంటే ఇక్కడ గురుడు కూడా జ్ఞాన సంపన్నుడు, విద్యా సంపన్నుడు, సకల విద్యా పారంగతుడు. అయితే ఏడు కూడా కేతు కాబట్టి వారికి అనుకోకుండా అనుకోకుండా ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రము వాస్తుశాస్త్రము కూడా ఒక కాళిదాసుకి అమ్మవారు ఏ విధంగా నాలుగు మీద రాశారో అలా అలా వీరికి కూడా ఆ విధంగానే వచ్చింది. అప్పటి నుంచి కూడా వీళ్ళు ఫుల్ రేజింగ్లో ఉన్నారు. అంటే since nineteen part nineteen eighty four నుంచి కూడా వీళ్ళు జ్యోతిష్పీఠం రన్ చేస్తున్నారు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం రన్ చేస్తున్నారు. ఆయనైతే ఆ పేరు కూడా సెట్ అయిందని నేను చెప్తున్నాను. ఎన్నో దాని గురించి ఇప్పుడు నేను డిస్కస్ చేయవలసిన అవసరం నాకైతే ఏం లేదు. అయినట్టయితే అక్కడ వాళ్ళు బిఎస్కేవి ప్రసాదరావు అనే పేరుకి ప్రస బిఎస్కేవి ప్రసాదరావు అన్నట్టయితే ఏడు వచ్చింది, మూడుకి ఏడు మిత్రసంఖ్య అవుతుంది కాబట్టి అది బాగుంది. అదే కానీ ప్రసాదరావు అంటే మూడు వచ్చింది, మూడుకి మూడు ఒకటే కదా, జ్ఞానోదయం అవుతుంది. కాబట్టి ఏంటంటే వీరికి గురుబలం ఉంది. ప్లస్ ఇంకొకటి ఏమిటంటే మీకు కేతు బలం ఉంది. అయితే జ్ఞానము, ఇటు విద్యా సంపన్నత మొత్తాన్ని వచ్చాయి. అన్ని విధాలు కూడా వారికి బాగుంది. వారు ఇంకొకటి కూడా ఉంది, బిఎస్కేవి ప్రసాదరావు అంటే కేతు వ్యక్తులు అయ్యారు. ఎప్పుడైతే కేతు వ్యక్తులు అయ్యారో వాళ్ళకి వాక్శుద్ధి అన్నది ఉంటుంది, ఉపాసన బలం ఉంటుంది. ఎప్పుడైతే వాక్శుద్ధి ఉన్నట్టయితే వారు చెప్పిన మాట వేదంలాగా జరుగుతుంది. నీకు ఈ పని జరుగుతుందయ్యా అని వారు మనస్ఫూర్తిగా కానీ చెప్పినట్టయితే, వారి చేత మనం మనస్ఫూర్తిగా కానీ చెప్పించుకోగలిగినట్టయితే అది వారికి అక్షర సత్యంగా ప జరుగుతుంది. అందులో వాళ్ళకి ఏంటంటే మోక్షానికి ఎక్కువగా వాళ్ళు వారు ప్రయత్నం చేస్తుంటారు. బిఎస్కేవి ప్రసాదరావు అన్నది టోటల్ ఏడు వచ్చింది కాబట్టి. నెక్స్ట్ బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు అన్నట్టయితే టోటల్ సిక్స్ వచ్చింది. సిక్స్ వచ్చినట్టయితే ఆ యొక్క జనాకర్షణ విపరీతంగా ఉంటుంది. అదేవిధంగా ధనాకర్షణ కూడా ఉండవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే బుధుడు, ఇక్కడ ఏమో గురుడు శత్రువులు అయ్యారు కాబట్టి కొంత వెనక్కి లాగుతున్నారు. కానీ దాన్ని మనం ఏమీ చేయలేము.
ఇది ఈ విధంగా మనం చూసుకున్నట్టయితే ఆస్ట్రాలజీలో ఆస్ట్రాలజీ ఇటు న్యూమరాలజీ ప్రకారంగా కూడా చూసుకోవచ్చు. న్యూమరాలజీ ప్రకారంగా గురుడు బుధుని వల్ల వీక్ అయ్యాడు. అదేవిధంగా ఆస్ట్రాలజీలో కూడా గురుడు కుజుని యొక్క ఇంట్లో ఉన్నాడు. తర్వాత ఏంటంటే గురుడు అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమ స్థానంలో కొంచెం వీక్ అయ్యాడు వీక్ అయ్యాడు తర్వాత అష్టమ స్థానంలో ఉన్నప్పటికైనా సరే మిత్రునికి ఇంట్లో ఉన్నాడు కాబట్టి, ఉచ్చసేన చూస్తున్నాడు కాబట్టి ఆయనకి ఏదో రకంగా డైవర్షన్ ఇచ్చి మంచి విద్యనిచ్చాడు. ఆ విద్య వల్ల ఆయన పది మందికి సేవ చేస్తున్నారు. ఇది వారి యొక్క ఈ న్యూమరాలజీ ప్రకారంగా ఒక స్పెసిమెన్ జాతకం నేను ఈ రోజుని మీకు ప్రజెంట్ చేయగలిగాను. అయినట్టయితే ఇక్కడ మనకి న్యూమరాలజీ ప్రకారంగా మనము అంకెలను పోస్టింగ్ చేసుకున్నాము అంకెలను పోస్టింగ్ చేసు చేసుకున్నాం. అయితే లక్కీగా అదృష్టవశాత్తు కూడా పెద్దలు పెట్టిన పేరు ఆయనకి సెట్ అయ్యింది. ఆయన మయాన్ని బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు అన్న అన్న అన్నప్పటికైనా సరే బిఎస్కేవి ప్రసాదరావు అన్న పేరుతోటి ఆయనకి ఇంకా బాగా సెట్ అయింది. కేవలం ప్రసాదరావు అన్న పేరు అన్నట్టయితే ఆయన ఇంకా చాలా బాగా సెట్ అయింది. ఇప్పుడు కూడా ప్రసాదరావు అన్న వాళ్ళు ప్రసాదం అంటే మనం భగవంతునికి ఒక పదార్థాన్ని ఒక పాయసం తయారు చేస్తాము, దాని పేరు పాయసము. భగవంతునికి పెడతాము, దాన్ని నైవేద్యం అంటాము. తర్వాత భగవంతుని ఆరగించాక మనం తీసుకుంటాం, దాన్ని ప్రసాదం అంటాం. ప్రసాదం అంటే భగవంతుడు అనుగ్రహించింది అందుకు ప్రసాద్ అన్న పేరు చాలా పరమ పవిత్రమైనది. ఆ యొక్క ప్రసాద్ అన్న పేరు భగవంతుని యొక్క అనుగ్రహాన్ని భావించాలి మనం. అందుకే ఎవరైనా సరే ప్రసాద్ అన్నట్టయితే ఓల్డ్ పేరు అని మీరు మార్చకండి. దానికి ఏవో పలవలు చెలవలు ఏం దిద్దకండి. దిద్దకండి ప్రసాద్ రావు అన్న పేరుని శాశ్వతంగా మంచిగానే మీరు ఉంచుకోండి. అన్ని విధాలు కూడా మీకు బాగుండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ వీరు అయితే ఇక్కడ కేతు వలన బిఎస్కేవి ప్రసాద్ కేతు వలన ఎంత జ్ఞానం వచ్చినప్పటికైనా సరే అక్కడ వారికి మటుకు కొన్ని కొన్ని గండాలు కూడా ఉన్నాయి. కేతు వలన పూర్వజన్మ సంస్కారం ఉంది. ఆ కేతు వలన గండాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఆయనకి సర్జరీస్ అయ్యాయి. దాని తర్వాత ఆయనకి భయంకరమైన శత్రుఘోష కూడా ఉంది. అయినట్టయితే అది సెల్ఫ్ కంట్రోల్ అయిపోతుంటుంది. ఆ యొక్క కేతువుకి ఆయన ఉపాసన చేసుకుంటుంటారు. తర్వాత ఇంకొకటి వారికి మూడు వచ్చింది కదా నెంబరు, వారు విపరీతమైన దైవభక్తి ఉంటుంది వారికి, వారికి దైవానుగ్రహం ఉంటుంది. పంచముఖేశ్వర స్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠ చేయగలిగే చేయగలిగారు ఆయన. అందుకే వారు పంచముఖేశ్వర జ్యోతిష్పీఠాన్ని కూడా పేరు పెట్టారు, పెట్టి ఇది చేశారు. అంటే నేను ఇవాళ ఒక స్పెసిమెన్ జాతకం ఇవ్వటానికి గాను నేను మీకు తెలియపరుస్తున్నాను. అయితే న్యూమరాలజీ ప్రకారంగా మనము పేరు సెట్ చేసినా చేయకపోయినప్పటికైనా సరే పేరు సెట్ చేస్తే కోట్లు కోట్లు ఆదాయం వస్తుంది అని నేను చెప్పను, కొంచెం మనశ్శాంతి వస్తుందని నేను చెప్తాను. తర్వాత ఇంకొకటి, కోట్ల కోసం కోట్ల ఆదాయం రావాలి అన్నట్టయితే న్యూమరాలజీ అక్కర్లేదు, మనకి భగవంతుడి యొక్క బ్లెస్సింగ్స్ ఒకటి ఉంటే చాలు. కానీ న్యూమరాలజీ ప్రకారంగా మన పేరులో ఏదైనా తేడా ఉన్నా, మనకి కొంచెం ట్రబుల్స్ ఉన్నప్పటికైనా సరే, తలనొప్పి లాంటిది ఉన్నా సరే కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ సంఖ్యాశాస్త్రానికి జ్యోతిష్ శాస్త్రానికి కూడా చాలా అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే సంఖ్యాశాస్త్రం పూర్తిగా నైన్ నైన్ నెంబర్స్ మీద ఆధారపడింది. ఆ నైన్ నెంబర్స్ కూడా ఏంటంటే నవగ్రహాలకి కూడా ప్రతీకలు, అంటే నవగ్రహాలకి కూడా ప్రతీకలు అన్నమాట. అంటే ఒకటి రవి, రెండు చంద్రుడు, మూడు గురుడు, నాలుగు రాహువు, ఐదు బుధుడు, ఆరు శుక్రుడు, ఏడు కేతువు, ఎనిమిది శని, తొమ్మిది కుజుడు. అదే జాతకంలో కూడా ఏంటంటే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహుకేతులు ఉన్నాయి. అంటే ఏడు ప్లానెట్స్, రెండు ప్లా రెండు షాడో ప్లానెట్స్ ఉన్నాయి. దీన్ని పోస్టింగ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం న్యూమరాలజీ చెప్పేటప్పుడు మనం దీనికి దానికి కూడా కంపారిజన్ చేసుకోవాలి. ఎన్నో ఏది ఏమైనప్పటికైనా సరే పిల్లవాడికి పేరు పెట్టడాన్ని మనం చూసినప్పుడు మటుకు మన లక్కీ నెంబర్ని మనం చూసుకోవాలి. లక్కీ నెంబర్ అన్నట్టయితే మన డేట్ ఆఫ్ బర్త్, తర్వాత డెస్టినీ నెంబర్ని చూసుకోవాలి. ఈ రెండింటికి కూడా అనుబంధంగా ఉన్న పేరుని పెట్టినట్టయితే పెట్టినట్టయితే మనకు అన్ని విధాలా బాగుంటుంది. కనీసం ఆ యొక్క పేరుని అంటే ఆ యొక్క లక్కీ నెంబరు పుట్టిన డేట్ని బట్టి పేరు పెట్టవచ్చు. తర్వాత ఇంకొకటి, జాతకరీత్యా కూడా ఏ నక్షత్రంలో పుట్టాడో అబ్బాయి, ఆ నక్షత్రానికి ఏ ఏ అక్షరాల్లో పేరు పెట్టాలో ఆ అక్షరాల్లో కూడా పేరు పెట్టాలి మనం. అది కూడా అర్థవంతంగా ఉండాలి, జ్ఞానవంతంగా ఉండాలి, ఆ అబ్బాయి లైఫ్ ఇచ్చేలా ఉండాలి. అది ఇంతవరకు నేను ఈ విధంగా చెప్పాను. నేను ఏదేమైనప్పటికైనా సరే ఇప్పుడు మీకు యథార్థాన్ని నేను తెలియపరిచేస్తున్నాను. ఏమిటంటే యథార్థం ఏంటంటే ఆ చెప్పింది ఆ యొక్క భక్తులు శ్రీకృష్ణ ప్రసాద్ ఎవరో కాదు, నేనే నేనే అందుకు ఫస్ట్ని నా జాతకాన్నే మీకు ప్రయోగంగా మీకు చెప్దాం అన్నట్టుగా నేను ఫస్ట్ ప్రయోగం మీకు నేను చేశాను. మీరు అందరూ కూడా శ్రద్ధగా విన్నందుకు చాలా సంతోషము. భగవంతుడు మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని నేను భగవంతుని సదా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము.
అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K V Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.